Azadi ka Amrit మహోత్సవంలో భాగంగా దేశ స్వతంత్రం కోసం, దేశ రక్షణ కోసం telangana రాష్ట్ర సాయుధ పోరాట వీరులకు మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి దుబ్బాక mla raghunandan rao ముఖ్య అతిథిగా హాజరై త్రివిధ దళాలలో పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్న వీరోచిత సైనికులను శాలువా, మెమెంటోతో సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశాభివృద్ధి, దేశ రక్షణ కోసం బీజేపీ పార్టీ చేస్తున్న కార్యక్రమాలను గురించి వివరించారు. ప్రతి ఒక్కరూ భారతీయ జెండాతో సెల్ఫీ దిగి తమ తమ వాట్సాప్ డీపీలలో పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం BJP party incharge Andela Sriramulu Yadav, Maheshwaram BJP party senior నాయకులు కొలను శంకర్ రెడ్డి, కడారి జంగయ్య యాదవ్, సుధాకర్ శర్మ, BADANGPET BJP party కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
నాయకత్వం. ఆజాదీకి అమృత్ మహోత్సవ్, ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 7.5 దశాబ్దాలు పూర్తవుతున్న సందర్భంలో 100వ సంవత్సరం వైపు మన అడుగులు ఏ రకంగా పడాలి, ఈ దేశం ప్రపంచ దేశాలకి విశ్వగురుగా నిలబడాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక మంచి లక్ష్యంతో దాదాపు ఏడాదిన్నర క్రితం ఆజాదీకి అమృత్ మహోత్సవ్ కార్యక్రమాన్ని గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించి ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలనేటువంటి సదుద్దేశంతో ఈ రోజు ఆగస్టు 13, 14, 15 ఈ 3 రోజులు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం పేరిట ప్రతి ఇంటి పైన జాతీయ జెండాను ఎగరేయాలనేటువంటి ఒక కార్యక్రమంతో పాటు మన ప్రాంతంలో పనిచేసి ఈ దేశ రక్షణ కోసం తమ కుటుంబాలను త్యాగం చేసి దేశ రక్షణ కోసం పనిచేసినటువంటి సైనికులందరికీ సన్మానం చేయాలనేటువంటి ఒక కార్యక్రమానికి ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మహేశ్వరంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు వెంకటరెడ్డి గారికి, ఈ కార్యక్రమ నిర్వాహకులు మిత్రులు andela sriramulu yadav గారికి, శంకర్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, శర్మ గారికి, జంగయ్య యాదవ్ గారికి, దేవేందర్ రెడ్డి గారికి, తోట శ్రీధర్ రెడ్డి గారికి, శివకుమార్ గారికి, వేదిక ముందున్నటువంటి దేశ సంరక్షణలో పాలు పంచుకొని అనేక కష్ట నష్టాలు ఓర్చి ఈ దేశాన్ని రక్షించి మనమంతా ప్రశాంతంగా నిద్రపోవడానికి సహకరించినటువంటి త్రివిధ దళాలలో పనిచేసినటువంటి మాజీ సైనికులకి, పెద్దలకి అందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, సమయం 12 గంటలకు చెప్పి 2 గంటలకు వచ్చిన మీ డిసిప్లిన్ నేను పాటించకపోయినా నన్ను క్షమించి పెద్ద హృదయంతో ఈ సమావేశ మందిరంలో కూర్చున్న మీకు అందరికీ మరొకసారి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆశయ సాధన అయినటువంటి ఆజాదీకి అమృత్ మహోత్సవ దినోత్సవ సందర్భంగా మీరంతా ఈరోజు సాయంత్రం మీ మీ ఇండ్ల పైన హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ని ఆచరించాలి. మీ అందరి సెల్ఫీలు, వాట్సాప్లు, లేకపోతే ఫేస్బుక్లలో పిక్లన్నీ మారిపోవాలి. మన స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎగరేసేటువంటి జాతీయ జెండా ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు మనందరి ఫేస్బుక్లు, వాట్సాప్లు ఎక్కడ చూసినా మన బొమ్మలు, మన కుటుంబ సభ్యుల బొమ్మల బదులు హర్ ఘర్ తిరంగా పేరిట మీ అన్ని పిక్చర్స్ అన్ని కూడా మారిపోవాలని కోరుకుంటూ, నాకంటే ముందు మాట్లాడి సైన్యంలో నుంచి వచ్చి రాజకీయాల్లోకి వచ్చినటువంటి సోదరుడు యాదగిరి గారికి ఆ డిసిప్లిన్ నుంచి ఈ ఇండిసిప్లిన్ రంగంలోకి వచ్చి కూడా డిసిప్లిన్ గా తన జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి మిత్రుడు యాదగిరి గారికి, నాకు అప్పుడప్పుడు ఒక డౌట్ వస్తుంది, రాజకీయ నాయకులందరినీ తీసుకుపోయి బార్డర్ మీద ఒక ఏడాది ట్రైనింగ్ ఇస్తే ఎలక్షన్లో కరెక్ట్ గా పనిచేస్తారేమో అని అనిపిస్తుంది. ఈ మాట ఎందుకంటున్నా అంటే, వస్తూ వస్తూ కార్లో ఒక పేపర్ చదువుకుంటూ వచ్చిన, ఆ పేపర్లో లాస్ట్ పేజీలో వార్త కనబడ్డది, జోకర్లు ఈ దేశానికి ప్రధానమంత్రులు అయితే సర్కస్ కనబడుతుందంట. ఒక పెద్ద మనిషి, సమాజంలో తనకు తాను ఒక మేధావినని చెప్పుకునేటువంటి ఒక పెద్ద మనిషి నిన్నే హైదరాబాద్ లో మన భాగ్యనగరంలో ఒక సమావేశం జరిగితే ఆ సమావేశంలో కొంతమంది మేధావులు కూర్చోబెట్టుకుని మాట్లాడినటువంటి మాట, ఈ దేశానికి ఒక జోకర్ ప్రధానమంత్రి అయితే సర్కస్ కనబడుతుందంట ఆయనకి. ఇంకో మాట కూడా అన్నాడు. దురదృష్టం ఏంటంటే ఆయన కూడా మొన్న ఎన్నికలలో పోటీ చేసిండు, డిపాజిట్ కూడా రాలే పాపం. ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం అని ముఖానికి రంగులు వేసుకొని నటించరా అంటే నటనొద్దని రాజకీయాలకు నటించబోతే డిపాజిట్ కూడా ఇవ్వలే బెంగళూరు ప్రజలు. ఆయన కూడా భారత ప్రజాస్వామ్యం గురించి, భారత పార్లమెంటు గురించి 534 మంది బఫూన్లు కూర్చొని 10 రోజులు డాన్స్ చేసిర్రు, డ్రామా చేసిర్రు, వక్తృత్వ పోటీలు పెట్టుకున్నారు అని చెప్పి ఒక పెద్ద మనిషి మాట్లాడతాడు. అందుకని ముందుగా ఎవరికైనా రాజకీయాల్లో పోటీ చేయాలంటే వాళ్ళకి తెలవాల్సింది ఈ దేశం ఏంది, ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థ ఏంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఏంది, ప్రజల ఓట్లతోటి గెలిచినటువంటి గౌరవ ప్రజాప్రతినిధుల్ని ఏ రకంగా గౌరవించాలనేటువంటి సంస్కారం లేనోళ్ళు చట్టసభలకు పోటీ చేస్తే వాళ్ళు ఈ చట్టసభలలో పోటీ చేయడానికి అర్హులా కాదా అనేది భారత ఎన్నికల సంఘం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. డెమోక్రసీని బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు కనబడతారు కొంతమంది వ్యక్తులు. నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు, వాడు ఉత్తరం అంటాడు, వాడు భారత దక్షిణం అంటాడు, ఇంకా ఏదొస్తే అది మాట్లాడేటువంటి ఇట్లాంటి వాళ్ళని రేపు పొరపాటున చట్టసభలకు పంపిస్తే ఆ సభల గౌరవం, నాడు అంబేద్కర్ గారు కలలు గాని రాసినటువంటి రాజ్యాంగ నిర్మాత అని చెప్పుకుంటున్నటువంటి అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికి ఏం గౌరవం ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.